కైలాసంలో శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు పార్వతీమాత అనుకోకుండా శివుని యొక్క రెండు కళ్ళను మూసివేసింది. సూర్యచంద్రులు రెండు కళ్ళుగా గల శివుడు క్షణకాలం కళ్ళు మూయడంతో ప్రపంచం మొత్తం అంధకారంలోకి వెళ్లిపోయి ఎన్నో అనర్థాలు సంభవించాయి. కోపంతో శివుడు పార్వతీమాతను భూలోకానికి వెళ్లి 1008 శివాలయాల్లో ప్రార్థించమని సూచించారు. ఏ ఆలయంలో అయితే అమ్మవారి ఎడమ కన్ను, ఎడమ భుజము కంపిస్తుందో అక్కడ తపస్సు చేయమని, తను తిరిగి అమ్మవారిని వివాహం చేసుకుని కైలాసానికి తీసుకొస్తానని చెప్పారు. పార్వతీమాత ఈ తిరుపతిరి పులియూరులోని పాడలేశ్వర ఆలయానికి వచ్చినప్పుడు ఆమె ఎడమ కన్ను, ఎడమ భుజము కంపించడంతో ఇక్కడ తపస్సు చేసి శివుడిని మెప్పించి వివాహం చేసుకున్నారు. అందుకే ఈ ఆలయంలోని అమ్మవారిని అరుంతవ నాయకి అని పిలుస్తున్నారు. పులి పాదాలు కలిగిన వ్యాఘ్రపాద మహర్షి ఈ ఆలయంలోని నటరాజస్వామి యొక్క ఆనంద తాండవం చూశాక మోక్షాన్ని పొందారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు అప్పర్ నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. పల్లవరాజు మహేంద్రవర్మ అప్పర్ నాయనార్ను రాయి కట్టి నదిలో పారవేయగా ఆ రాయి పడవగా మారి ఈ తిరుపతిరి పులియూరు సమీపములో ఒడ్డుకు చేర్చింది. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మొదటిసారిగా ఈ ప్రాంతంలో తిరునావుక్కరసర్ నాయనార్ని అప్పర్ నాయనార్ అని ప్రేమగా సంబోధించారు. అప్పటి నుంచి ఆ పేరుతో తిరునావుక్కరసర్ ప్రఖ్యాతి చెందారు. ఈ ఆలయం తమిళనాడులోని cuddalore పట్టణం యొక్క ప్రధాన బస్టాండ్కి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో 50 Siva kshetram Sreedhar Raju అని టైప్ చేయండి.